హాయ్, హలో, నమస్తే, welcome to B R K. నేను మానస. పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు ఆనాటి పెద్దలు. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ పెళ్ళంటే నూరేళ్ల మంట అంటున్నారు. ఆ రోజుల్లో బంధాలకు విలువ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు భర్త అని లేదు, భార్య అని లేదు, స్వేచ్ఛకి అడ్డు వస్తే సంపుడే అంటున్నారు. హా, ఇదేం కొత్త కాదులే, ఎన్ని చూడలే అనుకుంటున్నారా? అవునవును, ఒకటా రెండా హనుమూన్కి అని తీసుకెళ్లి కట్టుకున్న భర్తనే చంపేసింది ఓ భార్య. మరొకటి చూస్తే ప్రియుడి కోసం ఓ ప్రియురాలు తన భర్త బాడీని టబ్లో ముక్కలు ముక్కలు చేసి వేసింది. హా, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అయితే ఇలాంటి సంఘటనే తమిళనాడులో చోటు చేసుకుంది. ఈ క్రైమ్ స్టోరీలో అసలు ఏం జరిగింది అనేది స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. తమిళనాడులో ధర్మపురి జిల్లాలో రసూల్ అనే వ్యక్తికి అమ్మోబి అనే మహిళతో వివాహం జరిగింది. అయితే వీరిద్దరూ కొంతకాలం తర్వాత ఓ కుమార్తె మరియు కుమారుడికి జన్మనిచ్చారు. అయితే రసూల్ ఓ ప్రైవేట్ కంపెనీలో తనకు వచ్చే జీతంతో తన కుటుంబాన్ని నడుపుకుంటూ వస్తున్నాడు. కొంతకాలం తర్వాత రసూల్ భార్య అయిన అమ్మోబి తన భర్తకు ఊహించని షాక్ ఇచ్చింది. అదేమిటి అంటే స్థానికంగా సెలూన్ నడుపుతున్న లోకేష్ పరాన్ అనే వ్యక్తితో పరిచయం మొదలైంది. అతని ప్రేమలో పడి లేట్ నైట్ చాటింగ్లు, ఫోన్లు, కాస్త అతడు లేకపోతే ఉండలేను అంత ప్రేమలో మునిగిపోయింది ఈ అమ్మోబి. కోరుకున్న ప్రియుడితో గడపడానికి భర్త అడ్డుగా ఉండటంతో తన భర్తను ఎలాగైనా తొలగించుకోవాలి అని చాలా పన్నాగాలు పన్నింది. అయితే ఎలాగైనా తన భర్తను హతమార్చాలి అని అనుకుంది. అయితే అనుకున్నదే ఆలస్యం, ఆ దిశగా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన ప్రియుడు ఇచ్చిన సలహా ప్రకారం నిమ్మరసంలో విషం కలిపి తన భర్తకు తాగమని ఇచ్చింది. ఆ నిమ్మరసం తన భర్త తాగకపోవడంతో అమ్మోబి ప్రయత్నం విఫలమైంది. కానీ ఆ ఒక్క ప్రయత్నంతోనే ఆగిపోలేదు. ఈసారి ఎలాగైనా సరే చంపాల్సిందే అని బలంగా ఫిక్స్ అయింది. కొన్ని రోజుల తర్వాత తన భర్తను ప్రేమతో పిలిచి సాంబార్ అన్నంలో విషం కలిపి పెట్టింది. పాపం నిజం తెలియని ఆమె భర్త నా భార్య నాకు ప్రేమతో వడ్డిస్తుంది అనే భ్రమలో సాంబార్ అన్నాన్ని తిన్నాడు. అది తిన్న కొద్దిసేపటికే భర్త వాంతులు చేసుకున్నాడు. అతని కుటుంబీకులు వెంటనే అప్రమత్తమై దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి చేర్పించారు. అయితే అసలు ఎందుకు వాంతులు అవుతున్నాయి అని వైద్యులు అతని యొక్క రక్త నమూనాలను పరిశీలించగా అందులో పురుగుల మందు అధిక మోతాదులో కలపడంతో ఆ వ్యక్తికి ఆ పరిస్థితి వచ్చింది అని వైద్యులు గుర్తించారు. ఆ వైద్యులు అతని కుటుంబీకులకు తెలియజేయడంతో అతని కుటుంబ సభ్యులు ఆ రసూల్ భార్య అయినటువంటి అమ్మోబిని అడగ్గా ఆమె తప్పించుకోవడం కోసం పొంతనలేని సమాధానం చెప్పింది. దీనితో ఆ అమ్మోబిని గట్టిగా పట్టుకొని తన యొక్క ఫోన్ను ఆ కుటుంబ సభ్యులు పరిశీలించగా అందులో ఆమె లోకేష్తో చేసిన చాటింగ్లు మరియు ఫోన్ కాల్స్ అన్నీ కూడా గుట్టురట్టయ్యాయి. ఈ క్రమంలోనే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రసూల్ మరణించాడు. దీంతో రసూల్ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా గావించారు.
ఇక వెంటనే అతని కుటుంబీకులు పోలీసులకు తెలియజేయడంతో పోలీసులు ఆ అమ్మోబిని మరియు ఆమె ప్రియుణ్ణి ఇద్దరినీ కూడా వెంటనే జైలుకు తరలించారు. నిండు నూరేళ్లు భర్త మరియు పిల్లలతో సంతోషంగా గడపాల్సిన జీవితాన్ని నిన్న మొన్న పరిచయమైన వారి కోసం చేతులారా ఈమె తన జీవితాన్నే తానే నాశనం చేసుకుంది. ఎటుపోతుంది ఈ సమాజం? అసలు ఏ మాత్రం కూడా విలువలు లేనటువంటి సమాజంలో ఉంటున్నాం మనం. ఇంకా ఎన్నెన్ని చూడాలో, ఎన్నెన్ని వినాలో.